ఇప్పుడు మన సొసైటీలో నార్మల్ గానే ఒక లేడీ కొంచెం ఎక్కువ మాట్లాడితే ఏమంటారు, అరే దీనికి పొగరుందిరా, ఇట్లా మాట్లాడుతుందిరా అని చెప్పేసి అంటారు. తను మాట్లాడే అధికారం లేదా? ఎందుకు ఆడది మాట్లాడకూడదా? నిజాయితీగా మాట్లాడితే ఎందుకు మీరు అలా మాట్లాడతారు? ఇవ్వండి. లేడీస్ కొంతమంది భయపడుతూ ఉన్న వాళ్ళకి ఎలా బ్రతకాలి అని నేర్పించండి, ఎలా మాట్లాడాలి అని నేర్పించండి. నిజాయితీగా న్యాయంగా ఉన్నప్పుడు ఇలా మాట్లాడాలి అని చెప్పి ధైర్యంగా చెప్పాలి, అప్పుడే బయటపడుతుంది. ఇప్పుడు ఈ ఆడవాళ్ళు భయపడుతున్నారు కంపల్సరిగా. ఇప్పుడున్న సొసైటీలో ఏంటంటే ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. మన కరోనా దగ్గర నుంచి మనుషులు ఎలా ఏ టైంలో ఏ విధంగా చనిపోతున్నారో కూడా తెలియదు. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఆడవాళ్ళు ఎందుకంటే కొంచెం డిపెండ్ ఆన్ బాయ్స్ గా వాళ్ళ మీద ఆధారపడి ఉండే మన సంస్కృతి తీసుకొచ్చారు.
అవును,
దాన్ని వదిలేసి స్వతంత్రంగా బతకాలి అనే దాంట్లో చాలా మంది వస్తున్నారు. బ్రతకనివ్వండి వాళ్ళని. కొన్ని చట్టాలు ఏం చట్టాలు ఎలా ఉన్నాయి అంటే కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తున్నాయి. ఆ నిజంగా ప్రాబ్లం ఉన్న ఆడవాళ్ళకు వచ్చేసి ప్రాబ్లం నిజంగానే జరుగుతుంది. ప్రాబ్లం లేని కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే దాన్ని యూటిలైజ్ చేసేసుకొని మిస్ ఇది చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు.
మిస్యూజ్ చేస్తున్నారు.
దాని వల్ల కూడా ప్రాబ్లం వస్తుంది. అది కాదు, నిజంగానే ఇంత డెవలప్ అయింది కాబట్టి రియల్ గానే ఒక నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా, కొన్ని టెస్టులు ఉన్నాయి, అవి దాన్ని వాడకంలోకి తీసుకురండి. అప్పుడు జనాలు భయపడతారు, నిజాల సైడ్ వెళ్తారు. ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో మనం ప్రతి ఒక్కరు హండ్రెడ్ మెంబర్ లో చూస్తే నైన్టీ ఎయిట్ పర్సెంట్ మెంబర్స్ అబద్ధాలతోనే బతుకుతున్నారు నిజాల కంటే. రెండు పర్సెంట్ నిజాలు బతికే నిజాలు చెప్పే వాళ్ళు నిజంగా చెప్తున్నారు. ఎంత టార్చర్ అనుభవిస్తున్నారు అంటే అంత టార్చర్ అనుభవిస్తున్నారు. నిజాయితీగా మాట్లాడడానికి ఇప్పుడు అసలుకి ఆ లేదు, న్యాయం లేదు, వాడికి బ్రతుకు తెరువు లేదు. నిజాన్ని బయటికి తీసుకొస్తే చంపేస్తున్నారు, సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు. అది కాకుండా ఏంటంటే ఎవరికైనా మనుషులందా ఒకటే, ఆడ అయినా మొగ అయినా అనే దాంట్లో సమానత్వం తీసుకురండి, బ్రతకడం నేర్పించండి. ఎవరున్నా లేకపోయినా. ఇప్పుడు సడన్ గా ఇప్పుడు మ్యారేజ్ చేస్తారండి, హస్బెండ్ ప్రాబ్లం అవుతుంది, ఏంటి బ్రతకడం, మనిషి బ్రతకొద్దా? అందుకని చెప్పి స్వతంత్రం బతికే అవకాశాన్ని ఇవ్వండి, వాళ్ళకి నేర్పించండి. డిపెండ్ ఎవరి మీద అవ్వకుండా బతకడం నేర్పించాలి. ఆడవాళ్ళు కూడా నిజంగా చెప్తున్నాను, చాలా మంది బయటికి వస్తున్నారు.
బట్ చాలా మంది ఆ ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఆఫీస్ కానీ, ఈవెన్ ఎక్కడన్నా బస్ లో కానీ, ఏ పెళ్లికి వెళ్ళి ఎక్కడ వెళ్ళినా, ఈవెన్ ఇంట్లోంచి అడుగు బయట పెట్టిందంటే చాలు ఆడది కామన్ గా ఉండే పాయింట్ ఏంటి? కామం. దాన్ని మన ఆడవాళ్ళు ఏ విధంగా ఫేస్ చేయాలి? ఒక ఆ మగాడి నుంచి మనకి ఎదురయ్యే పాయింట్ అది కాబట్టి ఎలా దాన్ని ఎదుర్కోవాలి?
సృష్టి అనేది కామం దాని మీదనే వచ్చింది. సృష్టి నిలబడేదే అంటే శివశక్తి అంటారు, లేకపోతే ఈ సృష్టి అనేది ఆడ మొగ అనే దాంట్లోనే ఉన్నది. ఆడది లేకపోతే మొగాడు లేడు, మొగాడు లేకపోతే ఆడది లేదు, ఇద్దరు సమానం. కానీ దాన్ని కామం అనే దాంట్లో ప్రతి ఒక్కరికి ఒక మనిషిలో వచ్చేసి నవరసాలు ఎలా ఉంటాయో కామం అనేది కూడా ఉంటది. కానీ దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి, ఏంటి, ఎంత వరకు అనేది ప్రతి ఒక్కరికి దాన్ని ఆ ఏంటిది అనలైజేషన్స్ కార్యక్రమాలు పెట్టడం కానీ, అరే అమ్మాయి అంటే ఏంటిది, అంత ఎంతవరకు తనను వచ్చేసి మనం ఏ దృష్టితో చూడాలి, ఎప్పుడు చూడాలి అనే ఒక లిమిట్స్ ఉన్నాయి మన దేశంలో.
ఒక పరిధి. Yes.
దాన్ని అది నేర్పించుకుంటుండాలి ఎప్పుడు చిన్న వయసు నుంచి అది చేస్తేనే కదా. ఇప్పుడు బయట కంట్రీలలో చిన్న వయసు నుంచి అందరూ సమానంగా ఉంటుంటారు. మన దగ్గర ఏంటంటే జెండర్ విభేదం చూపెట్టడం వల్ల అరే ఆడది ఇలానే ఉండాలంట, ఇట్లనే డ్రెస్ వేసుకోవాలంట, అట్లనే డ్రెస్ వేసుకోవాలంట అనేది మీరు చిన్నప్పటి నుంచే చేస్తున్నారు. అది తీసేసి ఎంతవరకు అంటే అందరూ సమానంగా ఉండేటట్టు చేస్తే ఖచ్చితంగా వచ్చేసి కామం ఇప్పుడు ఇప్పటికీ జరుగుతున్నాయి. రోజు మనం బయటికి వెళ్తున్నాం అంటే ఖచ్చితంగా మన మీద వంద కండ్లు ఉంటానే ఉంటాయి.
Yes.
కానీ దాన్ని మనం మనం రక్షించుకోవాలి. ఆ రక్షించే విధానం ఎలా, మనం ఎలా మాట్లాడాలి ఎదుటి వాళ్ళతోని, ఎంతవరకు ఎదుటోడు మాట్లాడే విధానాన్ని బట్టేసి అది దానికి ఒక సైకాలజీ ఉంది. ఒక బాడీ మనిషి ఎలా ఎక్కడ చూస్తున్నాడు, తను హై కండక్ట్ చేస్తున్నాడా, ఇంకెక్కడైనా చూస్తున్నాడా ఏంటి అనేది అలా చూసినప్పుడు మనం వాళ్ళతో ఇలా బిహేవ్ చేయాలి అనేది దానికి ఒక సైకాలజీ ఉంది.
Okay. Yes.
ఖచ్చితంగా జనాలకు చెప్పాలి. అంటే లేడీస్ కి ఖచ్చితంగా దీని గురించి అవేర్నెస్ రావాలి.